లాక్ చేస్తున్నాం సార్, వాళ్ళు రెంట్ పే చేసి హ్యూజ్ అమౌంట్ డ్యూ ఉంది
ఎంత ఉంది? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
లాక్ చేస్తున్నాం సార్, వాళ్ళు రెంట్ పే చేసి.
తర్వాత ఇక్కడ మాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఓ గవర్నమెంట్ రేట్ ఒకటి ఉంది, బయట కిరాయి కూడా వేరే రకంగా ఉంటుంది. ప్రతి షాప్లో కూడా అలాగే ఉంది. ఈ రెంట్ ఇప్పుడు గవర్నమెంట్ రేట్లో సపోజ్ పదివేలు ఉంది అనుకోండి, బయట అన్అఫీషియల్గా ఇరవై వేలు దాకా నడుస్తుంది సమాచారం.
మాకు ఆఫీస్ ఉన్న రికార్డ్స్ ప్రకారం వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మనం రెంట్స్ వసూలు చేస్తున్నాం సార్. అన్అఫీషియల్ రికార్డ్స్ మన దగ్గర సమాచారం అయితే లేదు. ఉన్న ప్రకారం మన నెల నెల మన కిరాయి కట్టాల్సి ఉందో వాళ్ళు మనం కలెక్ట్ చేస్తున్నాము, నోటీస్ ఇచ్చేసినాము, ఇప్పుడు యాక్షన్ తీసుకుంటున్నాం. Single sir sir single single shutter single shutter లేదు సార్, ఏ షటర్ ఆ షటర్ సపరేట్, సింగిల్ single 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 three చేసాం సార్, త్రీ చేసినాము, ఇంకా ఉన్నాయి సార్.
అన్ని ఇప్పుడు అన్ని సింగిల్ కదా, ఇప్పుడు double చేశారు కదా, ఇవి ఇవి ఇది సపరేట్, ఇదంతా కదా సింగిల్ ఉందండి. ఈరోజు ఇప్పుడు కంటిన్యూషన్ చేస్తారా?
కంటిన్యూ చేస్తాం.
కంటిన్యూ.
తొమ్మిది నెలల కిరాయి కట్టాలి, ఒక లక్ష పంతొమ్మిది వేలు ఉంది. నెంబర్ యాభై తొమ్మిది సార్, ఎస్ రవి. వీళ్ళది వచ్చి లక్ష అరవై వేలు ఉందండి, లక్ష అరవై వేలు.
లక్ష అరవై వేలు. ఓకే,
రవీందర్, ఇరవై నెలల కిరాయి కట్టాలి, ఎనభై వేలు ఉంది. ఇరవై నాలుగు నెలలు అంటే టూ ఇయర్స్, డెబ్బై ఒక్క వేలు.
ఇరవై నాలుగు నెలలు.
షాప్ నెంబర్ ముప్పై ఒకటి సార్, పదిహేను నెలల కిరాయి ఒక లక్ష ఇరవై నాలుగు వేలు.
సో మున్సిపల్ కాంప్లెక్స్ సంబంధించినటువంటి ట్యాక్సెస్, రెంటెస్ చాలా కాలంగా బకాయి ఉన్నాయి, కోట్లలో బకాయి ఉంది. అవి వాటిని కట్టనటువంటి వాళ్ళని రైట్ చేసి ఈరోజు కొంత పేమెంట్ చేసుకున్నారు. చే కట్టనటువంటి వాళ్ళని షాప్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. విషయం ఈ commissioner గారిని అడిగి తెలుసుకున్నాం. నమస్తే commissioner సార్. టోటల్ షాప్స్ కూడా ఇప్పుడు చాలా కాలంగా బకాయిలు ఉన్నాయి. సో ఇప్పుడు వాటిని సీజ్ ఎన్ని ఇప్పటి వరకు ఎన్ని రైట్ చేశారు, ఎన్ని సీజ్ చేశారు, ఇంకా బకాయి ఎంత ఉంది?
సార్, మేము ఈ two thousand twenty four twenty five సంవత్సరానికి ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబోతుంది. అందులో రిక్వెస్ట్ చేసాం సార్. ఫస్ట్ రెడ్ నోటీసెస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు దానికి రెస్పాండ్ కాని వాళ్లకు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు షాపింగ్ షాపింగ్ కాంప్లెక్సెస్లో ఎనిమిది షాపింగ్ కాంప్లెక్సెస్ మేము సీల్ చేయడం జరిగింది. సుమారు ఆ ఎనిమిది షాపింగ్ కాంప్లెక్సెస్లో పది లక్షల తొంభై తొంభై వేలు రూపాయలు రావాల్సి ఉంది. కాబట్టి మేము చేశాము. అదేవిధంగా ట్రేడ్ లైసెన్సెస్ కూడా ఎవరైతే తీసుకోలేదో వాళ్ళు తీసుకోవాలా, లేకపోతే వాళ్ళ షాపులు కూడా మేము సీల్ చేయడం జరుగుతుంది. వాటర్ ట్యాక్స్ కూడా చాలా మెంబర్సు చాలామంది కడతలేరు. అది కూడా వాళ్ళకు స్పెసిఫిక్గా మేము ఎనిమిది టీమ్స్ పంపించడం జరిగింది. అందులో కూడా కొందరు కడతా ఉన్నారు, కొందరు కట్టడం లేదు. ఎవరైతే కట్టడం లేదో ప్రాపర్టీ ట్యాక్సు వాళ్ళ వాటరు కనెక్షన్స్ కట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆస్తి కూడా జప్తు చేయడం జరుగుతుంది. లాస్ట్ ఆప్షను ఏంటంటే ఆస్తి జప్తు చేసేస్తాము, జప్తు చేసేసి సీల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమనగా అందరూ సకాలంలో పన్నులు చెల్లించి ఈ మున్సిపల్ ఆఫీస్కు తోడ్పడాలి అనేసి కోరడం జరిగింది. Thank you.
ఇది టోటల్గా మున్సిపల్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి రెంట్స్ని కూడా కలెక్ట్ చేస్తున్నాం. కలెక్ట్ చేయనటువంటి వాటిని దాదాపు ఎనిమిది షాప్స్ని సీజ్ చేయడం జరిగిందని చెప్తున్నారు. సో త్వరలో వాటిని కూడా రికవరీ చేస్తామంటున్నారు. అలాగే municipal tax, house tax, water tax కూడా కట్టమనేసి ప్రజలను కోరుతున్నారు. సో ఇవి కూడా కట్టకపోతే అవసరమైతే నోటీసులు ఇచ్చి తిరిగి ఆస్తి జప్తు చేసే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో Raj Kumar, K two news.
టీం మెంబర్కి నేను చెప్తున్నా. కాకపోతే ఆయన నాకు పెట్టిన టైం వచ్చేసి పదిహేను, అందుకే నేను ఒక ఫోర్ డేస్ ఇవ్వండి అని అడుగుతాను.
సార్ ఈ రోజు ఈవినింగ్ వరకు ఎంతో కొంత పేమెంట్ చేయండి.
సరే, ఫిఫ్టీన్త్ రోజే వస్తాం.
ఫిఫ్టీన్త్ వరకు టైం తీసుకోండి.
మీ మాట నేను తీయను, మీ మాట నేను తీయను.
ఈరోజు ఈవినింగ్ వరకు సీన్ వచ్చేసాడు, కట్టేసేయండి.
ఓకే రైట్.
మిగతా
కంపల్సరీగానే ఎంత వన్ ల్యాక్ చేయాలి, కానీ
చేస్తాను.
ట్వంటీ ట్వంటీ థౌసండ్ ఇది కాదు.
ఫిఫ్టీ పర్సెంట్ అయినా కావాలి. ఎందుకంటే మీరు ఏదో ఇరవై పదులు కట్టడం, మళ్ళీ పోవడం, మళ్ళీ రావడం, ఇవన్నీ కాదు.
ఈవినింగ్ కాదు, చేయండి. చేస్తే మనకు చాలా చాలా డేస్ అయింది మనకు టైం ఇచ్చి
కాల్ చేయండి ఒకసారి మీరు.
కంపల్సరీ సాయంత్రం కానీ రేపు
కూడా.
ఆ, ఒకసారి ఓనర్ కాల్ చేయండి.
మార్నింగ్.
మీరు ఆ ట్వంటీ థౌసండ్ కట్టి కూడా నాకు తెలిసి టూ మంత్స్ అయినట్టు.
అంతే, టూ మంత్స్
అది నవీన్ అన్న దగ్గర ఉంది నంబర్. నవీన్ అన్న దగ్గర ఉంది నంబర్.
మరి ఆయన పిలిపోయి
నవీన్ అన్న కొద్దిగా అర్జెంట్ పని ఉండి బయటికి పోయి పొద్దు పొద్దు నుంచి కూడా రాలే ఆయన.
సరే పేమెంట్ చేయి, పేమెంట్ చేసినాక మనం లాపిచ్చేద్దాం.
కంపల్సరీ సార్, ఇవాళ ఒక్కరోజు టైం, ఇవాళ ఒక్కరోజు టైం
కానీ క్లోజ్ చేయనా షట్టరు? నువ్వు వచ్చినప్పుడే టైం ఏమంటే నువ్వు రెగ్యులర్గా పే చేసుకుంటే మేము రాం కదా.
కంపల్సరీ చేస్తారు, కంపల్సరీ చేస్తారు.
అట్లనే అంటారు, మళ్ళీ మేము పోగానే మళ్ళీ కంటిన్యూ అయితేనే ఉంటుంది. ఇట్లా కాదు కదా.
లేదు లేదు మేడం, కంపల్సరీ చేస్తాను.
మీరు బయటికి రండి, తాళం వేసుకున్నాక మీరు కట్టినప్పుడు తీసేద్దాం.
ఒకసారి చూడండి, కంపల్సరీ కడతారు రేపు పక్కా.
మేము ఆల్రెడీ వచ్చి ఫోర్ మంత్స్ అవుతుంది వచ్చిపోయి కూడా.
ఎవ్రీ మంత్ కొంత కట్టుకుంటూ వస్తూనే ఉన్నాం.
నోటీస్ ఇచ్చినాక మీరు కట్టింది ట్వంటీ థౌజండ్.
లక్ష లేదు సార్, లక్ష ఎనభై వేలు
నోటీస్ ఇచ్చిన తర్వాత అది కూడా
అంతే అంతే,
ఇప్పుడు.
కట్టి కూడా ఇప్పుడు డిసెంబర్లో డిసెంబర్లో పే చేసారు.
అవును అంతే.
జనవరిలో ఏం పే చేయలేదు, ఫిబ్రవరిలో ఇప్పటివరకు కూడా ఏం పే చేయలేదు.
అంతకుముందు నలభై వేలు కట్టినాం సార్. అంతకుముందు నలభై వేలు కట్టినాం.
మేము వచ్చిన కానీ చెప్పు, గతం గురించి కాదు.
అవునా, ఒకరోజు నలభై వేలు పిలిపించిన ఆఫీస్కి వచ్చి మేడం మేడం ఉన్నప్పుడు, తర్వాత మొన్న ట్వంటీ, ఇప్పుడు మళ్ళీ రేపు
మేము డిసెంబర్ జనవరిలో పేమెంట్ కాలేదంటున్నాం మేము.
అదే.
అదే మేము చెప్పేది కూడా అదే.
ఉన్నాక మీరు లాక్ చేసుకుంటారు. బయటికి రండి, బయటికి రండి.
రండి సార్,
ఎందుకంటే ఒకరి కేసు ఒకరు అయిపోతే బాగుండదు.
అవును, బాగుంటుంది.
దాన్ని రండి దా బ్రదర్, క్లోజ్ చేసి ఫ్యాన్ క్లోజ్ చేసి.
మాకు కూడా.
మీరు అమౌంట్ కడితే మళ్ళీ మేము తాళం తీసేస్తాం.
ఎమ్మటే తీసేస్తాం.
ఎమ్మటే తీసేస్తాం, మేము కట్టాంగా.
మళ్ళీ ఎలా తీసినాం అట్లా తీసి వేసినామో మళ్ళీ అట్లనే మర్యాదగా వచ్చి తీసాం.
సార్ we me shop ఎంత ఉంది, కిరాయి ఎంత ఉంది?
తొమ్మిది నెలల కిరాయి కట్టాలి, ఒక లక్ష పంతొమ్మిది వేలు ఉంది.
ఈ షాప్ ఇది ఎంత ఉంది?
నెంబర్ యాభై తొమ్మిది సార్, ఎస్ రవి. వీళ్ళది వచ్చి లక్ష అరవై వేలు ఉందండి, లక్ష అరవై వేలు.
లక్ష అరవై వేలు. ఓకే.
మీరు
అవును మేడం, రెండు లక్షలు కడతాం మేడం, నెక్స్ట్ మంత్ కడతాం మేడం. కట్టకుండా మాట్లాడండి.
నెక్స్ట్ మంత్ లేదు కదా, ఇప్పుడు కట్టండి. ఈ రోజు కాదు రేపు కట్టండి పొద్దున, కానీ నెక్స్ట్ మంత్కి అయితే కాదు.
ఇప్పుడు లేక నేను మేడం రేపు కావు కావు కాదు, మనకి రేపు ఎంగేజ్మెంట్ ఉంది, పన్నెండు తారీఖు ఎంగేజ్మెంట్
సార్
ఇవన్నీ వద్దండి,
ఉంది.
మీరు లాస్ట్ టైం కూడా అదే మాట చెప్పారు సార్.
మాకెందుకు చెప్పండి.
మీరు ఎంత కట్టిర్రు మీరు అంత మంది?
కట్టినా సార్, లక్ష రూపాయలు కట్టినా లక్ష రూపాయలు కట్టినాం సార్,
మీరు ఎంత ఎంత
ఆ రోజు చాలా టైం ఉంది, టూ
కట్టినా లక్ష
కట్టారు?
మంత్స్ అయింది, టూ మంత్స్ అయింది కట్టి మీరు.
రూపాయలు కట్టినాము. అవును సార్, కట్టినా. రేపు నెల నెక్స్ట్ మంత్ రెండు లక్షలు కట్టి.
అది కూడా మీరు రాగానే మీరు ఏం కట్టలేదు, కొంచెం టైం తీసుకున్నారు.
అవును సార్, ఇచ్చిర్రు కట్టలేదు సార్. నేను ఏంటంటే మనం లక్ష కట్టాము, రెండు లక్షలు కడతా అంటున్నాం కదా రేపు నెల.
మీకు టైం ఇచ్చినామా లేదా?
ఎంత ఎంత ఉంది సార్ ఇప్పుడు?
టైం ఇచ్చినామా లేదా?
మీరు ఒక సెవెంటీ పర్సెంట్ పేమెంట్ చేయండి సార్.
అవును సార్, నా రెండు లక్షలు క్లోజ్ చేస్తా, రెండు లక్షలు క్లోజ్ చేస్తా సార్. నేను చిక్కరా ఇస్తా అంటున్నా, నెక్స్ట్ మంత్ చిక్కరా ఇస్తా ఉన్నా సార్.
సార్ టూ ల్యాక్స్ ఉంది సార్, టూ ల్యాక్స్ ఉంది, ఒక సెవెంటీ పర్సెంట్ పేమెంట్ చేయండి.
రెండు ఐదు లక్షలు ఉన్నాయండి, ఐదు లక్షలు ఉన్నాయి, నేను కడతా అంటున్నా కదా. నేను నెక్స్ట్ మంత్ అంత బాధ నాకు నాలుగు లక్షలు కూడా ఇస్తా, నాలుగు లక్షలు ఇస్తే కూడా నాలుగు లక్షలు కట్టాను నేను.
అంత టైం లేదు సార్, అంత టైం లేదు లేదు సార్. రెండు లక్షలు ఉంది కాబట్టి ఒక సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ సార్.
నాలుగు లక్షల రూపాయలు మేము అంతముందు సార్, అంతకుముందు పది పదేళ్ళ కిందది నాలుగు లక్షలు ఉంటే కట్టా.
మీకు చాలా టైం ఇచ్చినా మిమ్మల్ని డిస్టర్బ్ చేయలే కదా సార్, మిమ్మల్ని డిస్టర్బ్ చేయలే కదా సార్.
అందుకే సార్ నెక్స్ట్ మంత్ ఇప్పుడు నలభై వేలు కడుతున్నా సార్ మనకి. నేను నెక్స్ట్ మంత్ నేను నెక్స్ట్ మంత్ రెండు లక్షలు కట్ నెక్స్ట్ మంత్ రెండు లక్షలు.
రెండు నెలల వరకు మిమ్మల్ని అయితే మేము డిస్టర్బ్ చేయలే.
షాప్ ఎంత ఉంది సార్ ఇది? షాప్ నెంబర్ ఎంత?
షాప్ నెంబర్ షాప్ నెంబర్ ముప్పై ఒకటి సార్, పదిహేను నెలల కిరాయి ఒక లక్ష ఇరవై నాలుగు వేలు.
పదిహేను నెలల కిరాయి లక్ష ఇరవై ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు.
ఎంత చేస్తారు?
ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటే కనీసం సిక్స్టీ percent అయినా కట్టాలి.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ payment
One lakh twenty four fifty thousand అని పే చేయండి. ట్వంటీ ఫోర్ థౌసండ్ చేస్తే ఏముంటుంది? ఫిఫ్టీ థౌసండ్ పే చేయండి ఇప్పుడు. నేను ఓకే అగ్రి మేడం చెప్పారు కాబట్టి నేను ఫిఫ్టీ థౌసండ్ పే చేయండి. One lakh twenty four thousand ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ చూసుకున్నా నువ్వు అరవై వేలు కట్టాలి. అట్లా చూసుకున్నా కూడా అరవై వేలు కట్టాలి. ఫిఫ్టీ థౌసండ్ పేమెంట్ చేసేసి.
రెండున్నర ఉంటే అప్పుడు లక్షన్నర కట్టి రెండు షాపులు.
అప్పుడు లక్షన్నర కట్టిండు మేడం, చెక్స్ ఇచ్చిండు.
ఇప్పుడు ఇప్పుడు లక్ష రూపాయలు ఉంది.
లక్ష రూపాయలు. ఇదేంది ఇదేంది?
ఇది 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 సార్.
ఫిఫ్టీ థౌసండ్ కట్టండి.
ఇదేమో ఇది కూడా తొంభై తొమ్మిది. రవీందర్ ఇరవై నెలలకి కిరాయి కట్టాలి, ఎనభై వేలు ఉంది. లోపలికి ఉంది కాబట్టి ఇరవై నాలుగు నెలలు, ఇరవై నాలుగు నెలలు అంటే టూ ఇయర్స్ డెబ్బై ఒక్క వేలు.